శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీమద్వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం అయోధ్యకాండ 4వ భాగం ఆ సీతారాముల ఆశీస్సులతో కొనసాగిద్దాం. జై శ్రీరామ్. ఆమె కైక దాసి. ఎవరికి పుట్టిందో ఎక్కడ పుట్టిందో ఎవరికీ తెలియదు. ఆమె కైకేయి పుట్టింటి నుండి వచ్చింది. ఆమె పేరు మంధర. ఆమె సాయం సమయంలో చంద్రకాంతి తుల్యమైన కైకేయి సౌధం మీదకి వెళ్ళింది. రాజమార్గంలో సుగంధ ద్రవ్యాలు చల్లబడడం, అయోధ్య నగరమంతా పువ్వుల తోటలా అలంకరింపబడడం చూసింది. నగర వీధుల్లో రెపరెపలాడే జెండాలను గమనించింది. చిన్న చిన్న సందుల్లో కూడా జనం సందడిగా తిరగడాన్ని వీక్షించింది. బ్రాహ్మణులు మంత్రాలు చదవడం పరికించింది. ఆమెకు ఆశ్చర్యంతో కన్నులు విప్పారినాయి. పక్కనే రాముని దాది తెల్లని దుకూలాలు ధరించి నిలచి ఉండడం గమనించి మంధర ఆమెను సమీపించి ఈ కోలాహలానికి కారణమేమిటి అని ప్రశ్నించింది. ధనాన్ని కూడబెట్టే స్వభావం కలిగినది, మిక్కిలి కృపణురాలు అయిన కౌసల్య విరివిగా దాన ధర్మాలు చేయడంలోని ఆంతర్యమేమిటి అని కూడా ప్రశ్నించింది. జనులకింత ఆనందం కలగడానికి కారణమేమిటో చెప్పమని ప్రార్థించింది. రామ యౌవరాజ్య పట్టాభిషేకాన్ని గురించి దాది ముఖ వికాసంతో మంధరకు వివరించింది. అంతే, మంధరకు ఎక్కడలేని కోపం వచ్చింది. నిద్రిస్తున్న కైకేయి దరికి చేరి ఈ విధంగా ప్రారంభించింది. ఓ మందబుద్ధి కల కైక, ఇంకా నిద్రపోతున్నావా? లే, నీకిప్పుడొక భయం కలుగబోతున్నది. దుఃఖ పరంపర నిన్ను కబళించబోతున్నదనే విషయం తెలియకుండా ఉన్నావు. నిజానికి రాజుకు నీ యందు ఇష్టము లేదు, పైకి మాత్రం ఇష్టం ప్రదర్శిస్తాడు. ఓ కైక, నేనే సౌభాగ్యవతిని అని మిడిసిపడుతున్నావు. వేసవికాలపు నదీ ప్రవాహంలాగా నీ సౌభాగ్యం ఇంకిపోతున్నది. కైక చిరాకుతో, ఓ మంధర, నీకు క్షేమమేనా? ఎందుకో దుఃఖిస్తున్నావు, ఏమిటి కారణం అని ప్రశ్నించింది. మంధరకు కోపం మరింత అధికమైంది. దానికి తోడు విషాదం అలుముకున్నది. దేవి, నీ వినాశనానికి ఇప్పుడు ప్రయత్నాలు జరుగుతున్నాయి. దశరథుడు రామునికి యౌవరాజ్య పట్టాభిషేకం చేయబోతున్నాడు. ఆ వార్త విని భయ ప్రవాహంలో కొట్టుకుపోతున్నాను. నీకు అభివృద్ధి కలిగితే నాకు అభివృద్ధి కలుగుతుంది. నీవు రాజవంశంలో పుట్టావు, అయినా రాజులెంతటి కఠినాత్ములో తెలియలేకుండా ఉన్నావు. రాజు కపటి. నీ భర్త అయిన రాజు నీతో శుష్కప్రియాలు పలుకుతూ కౌసల్యకు రాజ్యరూపమైన ప్రయోజనం కలిగించబోతున్నాడు. నీ భర్త యొక్క దుష్టత్వమే భరతుణ్ణి మేనమామ ఇంటికి పంపించింది. రాజ్యమిప్పుడు నిష్కంటకంగా ఉంది. అందువల్ల దానియందు రాముని ప్రతిష్ఠించడానికి పూనుకున్నాడు. ఇంతకాలం నుంచి విష సర్పాన్ని మాదిరిగా నీ భర్తను ఒడిలో పెట్టుకుని లాలించావు. ఉపేక్షిస్తే సర్పం ఏమి చేస్తుందో నీ భర్త నీకు నీ కుమారునికి ఆ విధంగానే విషప్రయోగం చేయనున్నాడు. కాబట్టి కైక, నా మాట విను. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. వేగపడు, నీ మేలు నువ్వు చూసుకో. నీతో పాటుగా నీ కుమారుణ్ణి నన్ను కూడా రక్షించుకో అని ప్రబోధించింది. ఆ మాటలు విని అప్పటి వరకు శయనించి ఉన్న కైక సంతోషంతో పైకి లేచింది. రామ పట్టాభిషేక వార్తను విని కౌసల్యవలె అత్యంత సంతోషం పొందింది. ఒక అమూల్య ఆభరణం తీసి ఆ కుబ్జ మెడలో వేసింది. ఏమిటేమిటే మంధర, ఎంత మంచి వార్త తెచ్చావే! నా రామునికి పట్టాభిషేకమా? ఇలాంటి మంచి వార్త తెచ్చిన నిన్ను ఎలా గౌరవించాలో తెలియకుండా ఉంది. రామ భరతుల్లో నాకు రవ్వంత భేదం కూడా లేదు. రామ పట్టాభిషేకం భరత పట్టాభిషేకం అంతటి ఆనందం కలిగించింది. ఇంత ప్రీతికరమైన వార్త ఇంత ఆలస్యంగానా చెప్పటం? అయినా ఈ వార్త తెచ్చిన నీ రుణాన్ని ఎలా తీర్చుకోవాలే? ఒసే గూని, నీకిష్టమైన వస్తువేదైనా కోరుకో, తప్పకుండా ఆ వస్తువును బహూకరిస్తాను అని ఉప్పొంగే ఆనందంతో ఉక్కిరి బుక్కిరి అవుతూ పలికింది. మంధర ఆ మాటలు విన్నది. కోపంతో ఊగిపోయింది. కైక ఇచ్చిన నగను క్రోధంతో దూరంగా విసిరికొట్టింది. ఈ రకంగా బోధించడానికి ఉపక్రమించింది. ఒసే అజ్ఞానురాల, ఆనందించడానికి తగని సమయంలో ఆనందిస్తున్నావు.
నీవిప్పుడు దుఃఖ సముద్ర మధ్యంలో చిక్కుకొని ఉన్నావు. మృత్యువునకు కలిగిన అభివృద్ధిని చూచి హర్షించినట్లుగా నీ సవితి కొడుకు నీకు శత్రువు అయిన రాముడికి పట్టిన అదృష్టానికి నీవు మురిసిపోతున్నావు. రాముని తరువాత భరతుడు జ్యేష్ఠుడు. రాముని మాదిరిగా రాజ్యాన్ని పొందదగినవాడే. అందుకే రాముడికి భరతుడంటే భయం. లక్ష్మణుడు రామునికి పరతంత్రుడు, శత్రుఘ్నుడు భరత పరతంత్రుడు. కాబట్టి రాముడికి వారి వల్ల ఎట్టి భయమూ లేదు. అందువలన రాముడు వారి యందు ఏలాంటి శత్రుత్వము వహించడు. రేపటి నుంచి నీవు కౌసల్యకు దోసిలియొగ్గి దాసిత్వం చేయాలి. నీ కుమారుడు రామునికి కింకరుడవుతాడు. నీ కోడలికి ఆనందం నశించిపోతుంది. రాముని భార్యకు ఆనందం కలుగుతుంది. కైక మంధర పలుకులని ఆదరించింది. రాముడి కళ్యాణ గుణాలను ప్రశంసిస్తూ ఇలా చెప్పింది. ఓసీ గూనిదాన, రాముడు ధర్మం తెలిసినవాడు, ధర్మాన్ని పాటిస్తాడు. ఇతరులు చేసిన చిన్న మేలునైనా మరువనే మరువడు. సత్యసంధుడు, పైగా రాజునకు పెద్ద కొడుకు. ఇన్ని గుణాల వల్ల రాముడు యౌవరాజ్య పట్టాభిషేకానికి అర్హుడు. రాముడు తన సోదరులని అందరినీ తండ్రిలాగా కాపాడుతాడు. రామాభిషేక వార్త విని సంతోషించడానికి మారుగా ఎందుకు చింతిస్తున్నావు? రాముడు 100 ఏండ్లు రాజ్య పరిపాలన చేస్తాడు. ఆ తరువాత భరతుడు రాజ్యమేలుకుంటాడు. ముందు రాముని పట్టాభిషేకం, తర్వాత భరత పట్టాభిషేకం. ఆ మాత్రం దానికి ఎందుకింత పరితాపం పొందుతున్నావో అర్థం కావటం లేదు. నా భరతుని కంటే రాముడే మాన్యతముడు. అతడు కౌసల్య కన్నా నన్ను మిన్నగా సేవిస్తాడు. అతడు తన సోదర వర్గాన్ని తనవలే ప్రేమిస్తాడు. రాముడు రాజైతే భరతుడి కూడా రామునితో సమానంగా రాజ్య సౌఖ్యాలు అనుభవించగలుగుతాడు. ఆ మాటలు విని మంధర దీర్ఘంగా నిట్టూర్చింది. ఒసే కైక, నీవు శోకసాగరంలో పూర్తిగా మునిగిపోయి కూడా మునిగినట్లు తెలుసుకోలేకపోతున్నావు. ఇప్పుడు రాముడు రాజు, రేపు అతని కొడుకు రాజు. భరతుడు రాజవంశం నుండి బహిష్కృతుడవుతాడు. నీ సుతుడు దిక్కులేని వానివలె సుఖాలకు దూరమవుతాడు.
నేను నీ మేలు కోరి ఇంతగా చెబుతుంటే పారితోషికమీయడానికి పూనుకున్నావే కాని నా భావం తెలుసుకోలేకపోతున్నావు. నిశ్చయంగా రాముడు భరతుణ్ణి దేశాంతరానికైనా పంపిస్తాడు, లేకుంటే పరలోకానికైనా సాగనంపుతాడు. నీవు నీ కుమారుణ్ణి పసితనంలోనే నీ పుట్టింటికి పంపించావు. సహజంగా సమీపంలో ఉన్న వారి మీద ప్రజలకు ప్రేమ కలుగుతుంది. అందువల్లనే నీ భర్త అయిన దశరథునకు రాముని యందు అధికమైన ప్రేమ అతిశయించింది. ఇక నీ కొడుకు కేకయ మహారాజు ఇంటిలో నుండే అడవికి పోవునుగాక. అడవియందు సింహంచే ఆక్రమింపబడిన గజరాజులాగా రామునిచే ఆక్రమింపబడనున్న భరతుణ్ణి రక్షించు. ఇంతకాలం నుంచి నీ సౌందర్య మహిమ చేత మగణ్ణి ఎక్కువగా ఆకర్షించావు. ఆ కారణం చేత నీ అందు కౌసల్యకు ఈర్ష్య కలిగి ఉంటుంది. ఇప్పుడామె నీ మీద పగ తీర్చుకోకుండా ఉంటుందా? రాముణ్ణి అధికారం, భరతుణ్ణి వినాశనం ఒకేసారి ఆశ్రయిస్తాయి. కాబట్టి భరతుణ్ణి రాజును చెయ్యడానికి, రాముణ్ణి రాజ్యం నుండి వెళ్ళగొట్టడానికి ఉపాయం ఆలోచించుకో అని అనేక విధాల క్రౌర్యం నూరిపోసింది. ఇంతటితో శ్రీమద్వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం అయోధ్యకాండ 4వ భాగం కూడా ముగిసింది. జై శ్రీరామ్.